విశాఖలో నలుగురు విద్యార్థుల మిస్సింగ్ కలకలం రేపింది. హాస్టల్ నుంచి నలుగురు విద్యార్థులు తప్పించుకుని పారిపోయారు. మహారాణిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. తొమ్మిదో తరగతి చదువుతున్న కిరణ్ కుమార్, కార్తీక్, చరణ్ తేజ్, రఘు లక్కీ భాస్కర్ మూవీ చూశారు. తాము కూడా హీరో తరహాలో సంపాదించి కార్లు, ఇళ్లు కొనుక్కోవాలని హాస్టల్ నుంచి వెళ్లిపోయారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్నారు. రైల్వే స్టేషన్, బస్టాండ్స్ లో సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. విశాఖలో నలుగురు విద్యార్థుల మిస్సింగ్ ఇప్పుడు కలకలం రేపింది. హాస్టల్ నుంచి నలుగురు విద్యార్థులు తప్పించుకుని పారిపోయారు. అయితే వారు మహారాణిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. తొమ్మిదో తరగతి చదువుతున్నారు అని తెలుస్తోంది. విద్యార్థులు కిరణ్ కుమార్, కార్తీక్, చరణ్ తేజ, రఘు లక్కీ భాస్కర్ మూవీ చూశారని తెలుస్తోంది. అయితే తాము కూడా ఆ మూవీలో ఉన్న హీరోలాగే డబ్బులు, కార్లు సంపాదించి ఇల్లు కొనుక్కోవాలి, కార్లు కొనుక్కోవాలి అన్న ఉద్దేశంలో హాస్టల్ నుంచి వెళ్లిపోయారు అని తెలుస్తోంది. తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు పోలీసులకి. ఈ నేపథ్యంలో పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని కేసు దర్యాప్తు స్టార్ట్ చేశారు. రైల్వే స్టేషన్, బస్టాండ్స్ లో సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. అయితే విద్యార్థుల కోసం ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి జార్జ్ అడిగి తెలుసుకుందాం. జార్జ్, అంటే సినిమా చూసి ప్రభావితం అయ్యే వాళ్ళు హాస్టల్ నుండి వెళ్లిపోయారు అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏం తెలుస్తోంది? పోలీసులు ఇప్పటివరకు సర్చ్ చేసిన నేపథ్యంలో ఏం తెలిసింది?
సెయింట్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న కిరణ్ కుమార్, కార్తీక్, చరణ్ తేజ, రఘు వీళ్ళు నలుగురు కూడా మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. అయితే వీళ్ళు ఎక్కువ కూడా సినిమాలకు ప్రభావితం అయ్యి ఎక్కువగా సినిమాలు కూడా చూస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ ఇటీవల కాలంలో రిలీజ్ అయిన లక్కీ భాస్కర్ మూవీ చూసి తాము అలాగే సంపాదించాలి, కార్లు ఇల్లు కొనుక్కోవాలంటూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తో చెప్పినట్లు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళంతా కూడా వెళ్ళిపోయి ఇలాగా అంటే ఆ మనం సామాన్యులాగే వెళ్ళిపోయి చాలా రిచ్ గా తిరిగి రావాలని భావించినట్లు అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వారికి ఆ స్కూల్ ప్రిన్సిపల్ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వారంతా కూడా హాస్టల్ నుంచి పారిపోతున్న విజువల్స్ అయితే మా వాళ్ళు సీసీ ఫుటేజ్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా తప్పించుకుపోవడంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఈ మిస్ అయిన నలుగురు కోసం కూడా ఇటు రైల్వే స్టేషన్, బస్ స్టాప్ అలాగే సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తూ ఉన్నారు.
Okay,
అంతేకాకుండా ఇక్కడ ఏవైతే వీళ్ళు నలుగురు ఫొటోస్ ఉన్నాయో వీళ్ళు నలుగురు ఫోటో పలు సెంటర్లో సైతం కూడా అతికిచ్చి కనబడటం లేదంటూ కూడా మిస్సింగ్ కేసుగా నమోదు చేసి వాళ్ళందరినీ వెతికి పట్టిస్తే తగిన బహుమతి కూడా ఇవ్వబడినట్టు కూడా పోస్టర్లు అతికించడం జరిగింది.
thank you George.